Welcome to KTV news. TDP MLC Bhumireddy Ram Gopal Reddy సతీమణి ఉమాదేవి చేపట్టిన తిరుమల పాదయాత్రకు వేంపల్లె టీడీపీ శ్రేణులు సంఘీభావం తెలిపారు. ఆదివారం పాదయాత్రగా వేంపల్లెకు చేరుకున్న ఎమ్మెల్సీ సతీమణి ఉమాదేవి కుమారుడు మణికంఠరెడ్డిలను టీడీపీ యువనేతలు పోతిరెడ్డి శివ, మహమ్మద్, వేమ కుమార్లు కలిసి సంఘీభావం వ్యక్తం చేశారు. అలాగే పట్టణ పరిధిలోని రాజీవ్ నగర్ నుంచి కుర్మరాంపల్లి గ్రామం వరకు వారి వెంట నడిచారు. ఈ సందర్భంగా టీడీపీ యువనేతలు మాట్లాడుతూ ఎమ్మెల్సీగా గెలుపొందిన రామగోపాల్ రెడ్డి అలాగే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించి అధికారంలోకి రావాలంటూ పులివెందుల తిరుమలకు పాదయాత్ర చేపట్టినట్లు తెలిపారు. అంతేకాకుండా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ఉద్యోగాలు కల్పిస్తామని యువతను నమ్మించి మోసం చేసిన వైకాపా ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు నిరుద్యోగ యువత సిద్ధంగా ఉందన్నారు. తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర ప్రగతి, అభ్యున్నతి సాధ్యమని అభిప్రాయపడ్డారు. ఈ సంఘీభావ కార్యక్రమంలో పిపి చంద్రాయుడు, భానుకిరణ్, రెడ్డయ్య తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.